హాయ్ అండి, ఈరోజైతే మనం బఠానీ బంగాళదుంప పన్నీర్తో కర్రీ చేసుకుందామండి. ముందుగా ఇలా కుక్కర్లో కొన్ని బఠానీలు ఇలా వేసుకొని నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇందులో ఒక కిలో బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇలా ముక్కల్లా కట్ చేసుకుని ఇందులో వేసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని దీన్ని ఒక రెండు విజిల్స్ వేయించేసుకుందాము. ఇప్పుడైతే మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని కొంచెం బటర్ వేసుకొని ఇందులోనే మనం కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన బఠానీ బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీంట్లోకి మనం కొన్ని ఆనియన్స్ ఒక పావు కిలో వరకు ఆనియన్స్ తీసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పులు వేసేసుకొని ఇందులోనే కొంచెం తక్కువ హాఫ్ కిలో వరకు టమాటో వేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని కొంచెం దగ్గరగా ఫ్రై అయ్యేలా చూసుకుందామండి. టమాటా అంతా కూడా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత బ్లెండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే రెండేసి చొప్పున వేసుకున్నాను. అలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో పేస్ట్ని ఇందులో వేసేసుకొని బాగా దగ్గరగా చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా ఇందులో వేసేసుకొని అది కొంచెం మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో ఇంకా బఠానీని కూడా ఇందులో వేసేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మన కర్రీ ఈజీగా రెడీ అయిపోతుందండి.
వేసుకొని.